నమస్తే. భారత్కి అమెరికాకి మధ్య టారిఫ్ వార్ గతంలో ఎన్నడూ లేనంత తీవ్రంగా నడుస్తోంది. డైలాగ్ వార్ కూడా నడుస్తోంది. ముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అన్నారు, ఆ తర్వాత అది పెంచుతూ మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనంగా వేయడం జరిగింది. ఈ అదనంగా వేసినటువంటిది రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా అమల్లోకి కూడా రాబోతోంది. టారిఫ్ ఎలాంటి టాక్స్ కూడా ఉండవు, ఎలాంటి చర్చలు కూడా ఉండవు, ట్రేడ్ టాక్స్ ఉండవు. ఇది ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు భారత్కి అమెరికాకి మధ్య ఎలాంటి టాక్స్ ఉండవని కూడా ట్రంప్ తేల్చి చెప్పేశారు. మరి ఈ అంశానికి సంబంధించి భారత్ అనుసరిస్తున్నటువంటి విధానం ఈ రోజు వరకు ఎలా ఉంది, రాబోయే రోజుల్లో మోదీ సర్కార్ ఏం చేయబోతోంది, అలాగే దోవల్ రష్యా పర్యటన అండ్ మోదీ ప్రధాని మోదీ చైనాకు కూడా వెళ్ళబోతున్నారు. ఈ పర్యటనల యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, వీటి గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
ఈ మధ్యనే అజిత్ దోవల్ రష్యా పర్యటనకు వెళ్ళి రావడం జరిగింది. రష్యా పర్యటనకు వెళ్ళొచ్చిన తర్వాత పుతిన్ భారత్కి రాబోతున్నారు. ఇంకా డేట్ ఫిక్స్ అవ్వలేదు, బట్ రావడం మాత్రం పక్కా, రావడం కన్ఫర్మ్ అయింది. అండ్ ఈ మధ్యనే కన్ఫర్మ్ అయినటువంటి ఇంకొక టూరు, మోదీ గారు షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్కి భేటీకి వెళ్ళబోతున్నారు. ఇదివరకు జయశంకర్ గారు వెళ్ళారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు, ఇప్పుడు మోదీ గారు వెళ్ళబోతున్నారు. ఇది ప్రీ షెడ్యూల్డే అయినప్పటికీ కూడా అమెరికా టారిఫ్స్ వేయడము, ఈ ఈ వార్ ఆఫ్ వర్డ్స్ ఇదంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పర్యటనల ప్రాధాన్యత ఏంటి? ముందు దోవల్ పర్యటనలో ఏం జరిగింది, ఏమేమి డిస్కషన్స్ జరిగాయి వాటి గురించి?
ఇప్పుడు దోవల్ పర్యటన చాలా కాలంగా రష్యా అధ్యక్షుడు భారత్ పర్యటన పెండింగ్లో ఉంది. ఎందుకంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ సంవత్సరం క్రితం రష్యా సందర్శించి వచ్చారు. ప్రతి ఏటా రెండు దేశాల అధినేతలు తమ తమ దేశాలు సందర్శించాలనేది రష్యా భారత్లు చేసుకున్న ఒప్పందంలో భాగంగా భారత్ ప్రధాని వెళ్ళిన తర్వాత రష్యా అధ్యక్షుడు ఇక్కడికి రావాల్సి ఉంది. సో ఆ పర్యటన కొంతకాలంగా డిలే అవుతూ వచ్చింది. ఈరోజు ఆ పర్యటన ఫిక్స్ అయింది. రాబోయే నెల రోజుల్లో రష్యా అధ్యక్షుడు భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు మనకి తెలుస్తున్న సమాచారం. సో ఈ పర్యటనకి అవసరమైన షెడ్యూల్ని కానీ అజెండాని కానీ ఫిక్స్ చేయడానికి national security adviser Ajit Doval రష్యాను సందర్శించారు. ఆయన రష్యా అధ్యక్షుడితో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఈ ట్రంప్ టారిఫ్ వేసిన వ్యవహారం మీద కూడా చర్చ జరిగింది. ఆ చర్చలో భారతదేశం ఎటువంటి వైఖరి అవలంబించాలనుకుంటుంది, భారతదేశం యొక్క అభిప్రాయం ఏంది దోవల్ రష్యా అధ్యక్షుడు చెప్పాడు. రష్యా అధ్యక్షుడు ఈ మొత్తం వ్యవహారంలో ముఖ్యంగా యూక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఆయన అజెండా ఏంటి, ఆయన ఏం తెలుసుకోబోతున్నారు ఆయన ఏం చేయాలనుకుంటున్నారు అన్న అంశాలను కూడా భారత్ తెలుసుకునే ప్రయత్నం చేసింది. అదే సందర్భంలో ప్యూటిన్తో నరేంద్ర మోడీ కూడా స్వయంగా టెలిఫోన్ కాల్లో మాట్లాడారు. మాట్లాడి త్వరలో జరగబోయే ట్రంప్ ప్యూటిన్ సమావేశం ఏదైతే ఒక న్యూట్రల్ వెన్యూలో జరగాలని నిర్ణయించుకుంటున్నారో, అలాస్కా కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, ఆ జరగబోయే సమావేశంలో ప్యూటిన్ అజెండా ఏముండబోతోంది అన్న అంశాన్ని కూడా భారత ప్రధానికి ప్యూటిన్ వివరించారని ప్రధానమంత్రి స్వయంగా చెప్పారు.
అదే అలాస్కా అంటున్నారు.
రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది, ఈ టారిఫ్ల అంశం కూడా చర్చకు వచ్చింది. ఇతరత్ర రెండు దేశాల మధ్య కోఆపరేషన్కి సంబంధించి చర్చ వచ్చింది అనేది నరేంద్ర మోడీ గారు వెల్లడించిన అంశం. సో ఇది టారిఫ్లతో సంబంధం ఉన్నా లేకపోయినా భారత్ రష్యాల మధ్య కొనసాగుతున్న ఒక అది కొనసాగింపుగానే సాగుతోంది తప్ప ఈ ట్రంప్ టారిఫ్లకి దానికి పెద్దగా కాకపోతే టారిఫ్లు వేయబడ్డాయి, దానికి కారణం రష్యాతో భారతదేశానికి ఉన్న మైత్రి కాబట్టి ఈరోజు రష్యా భారత్ల మధ్య చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ప్రధాన కారణం అదే కదా, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నారు మీరు, తద్వారా ఉక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి ఈ ఈ డబ్బు వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది ఒకటి.
ప్రధాన ఆయిల్ తీసుకుంటున్నాం.
ఆయిల్ ఒక్కటే కాదు, ఆయుధాలు కూడా చేసుకుంటున్నాం అనేది కదా, అదే ప్రధానమైన ఆరోపణ.
సో ఆ ఆ ఆరోపణల నేపథ్యంలో కూడా ఇది కొంత ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. కాకపోతే ఇక్కడ భారతదేశం స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే అమెరికా కూడా వాణిజ్యం చేస్తోంది రష్యాతో, యూరోప్ దేశాలు కూడా వాణిజ్యం చేస్తున్నాయి ఎక్కువగా, మనం చేసే అమౌంట్ కన్నా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
మనకంటే ఎక్కువ,
అటువంటి నేపథ్యంలో మీరు మమ్మల్ని టార్గెట్ చేయడం. ఇంకొక అంశం ఏంటంటే చైనా కూడా ఈరోజు రష్యా ఆయిల్ని ఎక్కువగా దిగు మనకన్నా ఎక్కువ దిగుమతి చేసుకుంటోంది. మరి చైనా మీద నువ్వు టారిఫ్లు ఎందుకు వేయలేదు? కేవలం భారత్నే నువ్వు సింగిల్ అవుట్ చేసి టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? దానికి ప్రధానంగా ట్రంప్ ఆశించింది ఏంది? భారత్ నా వెనకాల నిలబడుతుంది, భారత్ నాకు మద్దతు ఇస్తుంది, ప్యూటిన్తో చర్చలు జరపడానికి ఒత్తిడి చేస్తుంది, నాకు ఇచ్చేస్తుందన్న ఆశ ఆయనలో ఉండుండొచ్చు. దానికి భారత్ అంగీకరించలేదు కాబట్టి అసహనంతో ఆయన ఇలా వ్యవహరిస్తూ ఉండొచ్చు. రేపు ట్రంప్ ప్యూటిన్ల మధ్య జరిగిన సమావేశం తర్వాత ఈ టారిఫ్లు వెళ్ళిపోవచ్చు కూడా. ఎందుకంటే ట్రంప్ మనస్తత్వాన్ని తెలిసిన వాళ్ళందరికీ ఆయన ఈరోజు చెప్పింది రేపు ఉండదు, రేపు చెప్పింది ఎల్లుండి మారిపోతుంది. సో ఈ చర్చలకి ముందు ట్రంప్తో ప్యూటిన్తో సమావేశం కావడానికి ట్రంప్ సిద్ధమవుతున్న వేళ ఈ ప్యూటిన్ మీద ఒత్తిడి పెంచడానికే ఆయన భారత్తో ఇలా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే రష్యాతో వాణిజ్యం చేస్తున్న చైనా కానీ యూరోప్ దేశాల గురించి ఆయన ఏం మాట్లాడలేదు. తను స్వయంగా అమెరికా చేస్తున్న వాణిజ్యం గురించి మాట్లాడడం లేదు. భారత్ని సింగిల్ అవుట్ చేయడానికి ప్రధానంగా కారణం భారత్ కూడా ప్యూటిన్ మీద ఒత్తిడి పెట్టగలిగితే తాను అనుకున్నట్లు యూక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలుగుతాను అన్న ఒక ట్రంప్ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం, ఆ ఫ్రస్ట్రేషన్ కారణంగా ఆయన భారత్ మీద ఒత్తిడి పెట్టే పెడుతున్నాడు అనేది ఒక విశ్లేషణ. సో రేపు ట్రంప్ ప్యూటిన్ మధ్య జరుగుతున్న సమావేశాల్లో ఎటువంటి చర్చ జరుగుతుంది, ఏ దిశగా సమావేశాలు సాగబోతున్నాయి? ఎందుకంటే ఒక్కసారిగా ఫలితాలు వస్తాయని ఎవరూ ఆశించడం లేదు. కానీ వాళ్ళిద్దరూ కలియడం వల్ల ఒక సమస్యకు పరిష్కారం వచ్చే దిశగా కొంత ముందడుగు పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ కూడా మంచి అంటే వెను వెంటనే నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి పెద్ద ఆలోచన, దౌత్యం, దీని వెనకాల ఏదో వ్యూహం ఇవన్నీ పెద్దగా లేవు, ఉండవు.
ఏముండవు.
ఆ రోజుకి ఆ రోజు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాబట్టి మంచి ఫలితం కూడా రావచ్చు. కొన్ని డిమాండ్లకి, ప్యూటిన్ డిమాండ్లకి ట్రంప్ అంగీకారం తెలపొచ్చు. ఇప్పటికే కొన్ని వార్తలు ఏమొస్తున్నాయంటే ఈ యూక్రెయిన్ కొంత భూభాగాన్ని రష్యాకు అప్పజెప్పడానికి సిద్ధపడింది ఈ ట్రంప్.
కానీ జెలెన్స్కి స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడుగా, మేము ఆ భూభాగాన్ని వదులుకోవడానికి.
లేదు, అది ఈరోజు వస్తున్న స్టేట్మెంట్ ప్రకారం యుక్రెయిన్ రష్యాకు కొంత భూభాగాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ ట్రంప్ ప్యూటిన్ చర్చల నేపథ్యంలో యుక్రెయిన్ దాదాపు ఒక అవగాహనకు వచ్చింది, ఏ భూభాగాన్ని వదులుకోవాలి, ఏ భూభాగానికి పరిమితం కావాలి అన్నది. అది పూర్తిగా అధికారికంగా తెలియాల్సి ఉంది. అంటే రాబోయే రోజుల్లో, రాబోయే వారం పది రోజుల్లో ఈ మొత్తం వ్యవహారం మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ట్రంప్ ప్యూటిన్ సమావేశం జరుగుతుంది, దాని మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ప్యూటిన్ ఇక్కడ ఈ విషయంలో భారత్ను సంప్రదిస్తూనే ఉన్నారనేది ఇప్పుడు డోవల్ కానీ నరేంద్ర మోడీతో ఆయన ఫోన్లో జరిపిన చర్చలు కానీ మనకు చెప్తున్నాయి. ఆ తర్వాత స్వయంగా ప్యూటిన్ భారత్ పర్యటనకు రాబోతున్నాడు. మళ్ళా ప్యూటిను నరేంద్ర మోడీ రేపు స్కో సమావేశంలో చైనాలో కలవబోతున్నారు. ఎందుకంటే స్కో అగ్రనేతల సమావేశానికి అటు రష్యా, చైనా, భారత్ వీళ్ళందరూ కూడా రాబోతున్నారు కాబట్టి అక్కడ కూడా కలుస్తారు. కాబట్టి రాబోయే ఒక నెల రోజుల్లో లేదా రెండు నెలల కాలంలో ఈ యుక్రెయిన్కి సంబంధించి, యుక్రెయిన్ రష్యా యుద్ధానికి సంబంధించి ఆ యుద్ధాన్ని ఆపుచేసే క్రమంలో భారత్ మీద ట్రంప్ పెడుతున్న ఒత్తిడికి సంబంధించి, ఆ ఒత్తిడి పెంచడానికి వేస్తున్న టారిఫ్లకు సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంతేగాని ఇదేదో నీ జర్క్గా జరుగుతున్న, ఎందుకంటే మొదట్లో ఇది వాణిజ్యం వరకు పరిమితమైన ఈ టారిఫ్ల వ్యవహారం ఇప్పుడు కాస్త అది బియాండ్ వాణిజ్యం, అంటే బియాండ్ ట్రేడ్, పొలిటికల్, ఇతరత్ర స్ట్రాటజిక్ బెనిఫిట్స్కి సంబంధించి పరిణామాలు సంభవిస్తున్నాయి.
పొలిటికల్ అయింది.
కాబట్టి ఇవన్నీ ఒక రెండు మూడు నెలల్లో ఈ అంశాలన్నీ కొలిక్కొచ్చే అవకాశం ఉంటుంది. కొలిక్కి తీసుకొచ్చే దిశగా మొత్తం వ్యవహారం సాగుతుందనే మనం ఆశించవచ్చు.
కానీ ఇక్కడ సార్ యాక్చువల్గా పార్థసారథి గారు, అమెరికా సుప్రిమసీ ఆధిపత్యాన్ని చూపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తోంది. దాంట్లో ట్రంప్ హ్యాండిల్ చేస్తున్నటువంటి విధానం సరిగ్గా లేదు అనేది ఈవెన్ ఆ సొంత దేశంలో ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ నేతలు, అక్కడ ఉన్నటువంటి ఎకనమిస్టులు చాలా ఎక్స్ట్రీమ్గా వెళ్తున్నాడు, సరిగ్గా హ్యాండిల్ చేయట్లేదు. తన ఇంటెన్షన్ మంచిదై ఉండొచ్చు, but the way he is handling with the other countries అనేది సరైన పంతాలో వెళ్ళడం లేదు అనేది చాలామంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చైనా, రష్యా, భారత్ ఈ మూడు కలిస్తే కనుక డెఫినెట్గా, ఎందుకంటే పెద్ద మార్కెట్లు చైనా అండ్ భారత్ అండ్ రష్యాలకు అగ్రదేశమే. ఈ మూడు కలిస్తే డెఫినెట్గా ట్రంప్కి ఇక ఏమంటారు ఈ యాటిట్యూడ్ అనండి, లేకపోతే ఈ డామినెన్స్ని చూపించే ప్రయత్నం అనండి తగ్గిపోతుంది, తగ్గించేయడానికి అవకాశం ఉందనేది ఒక విశ్లేషణ.
ఇప్పుడు ట్రంప్కి తెలుసు, ట్రంప్కే కాదు జీ సెవెన్ దేశాలన్నింటికీ బాగా తెలుసు, బ్రిక్స్ అనేది ఏదైతే కూటమి ఉందో, Brazil, Russia, China, India, South Africa, ఇవి ప్రపంచ వాణిజ్యంలో చాలా కీలకమైన దేశాలు. ఎందుకంటే అత్యధిక జనాభా కలిగిన దేశాలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు. ఈ దేశాలతో వాణిజ్యం చేయడం అనేది జీ సెవెన్ దేశాలకు కానీ అమెరికాకు కానీ చాలా అవసరం. ఈ దేశాలు తమ చెప్పు చేతల్లో ఉండాలని ఇప్పటి వరకు అమెరికా భావిస్తూ వచ్చింది. ఒక మాటలో మనం చెప్పాలి అంటే చైనా కూడా ఈ దేశాలన్నీ నా ఆధిపత్యంలో ఉండాలి, నేను చెప్పింది వినాలి అని ఒక వ్యూహంతో చైనా కూడా ముందుకు సాగుతోంది.
అనుకుంటుంది.
చైనాకు కూడా భారతదేశం ఇండిపెండెంట్గా ఎదగడం ఇష్టం లేదు. అది చైనా చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పింది. అమెరికాకు వ్యతిరేకతతో కొంత భారతదేశానికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా చైనా భారతదేశం వ్యూహాత్మకంగాను ఆర్థికంగాను ఎదగడం చైనాకి ఇష్టం లేదు.
సహజంగా
సో ఇక్కడ చైనా భారత్లు ఎంతవరకు కలుస్తాయి లేదు అన్నది పక్కన పెడితే, ఈ బ్రిక్స్ దేశాలన్నీ కూడా ఒక రకంగా అమెరికా జీ సెవెన్ దేశాల ఏదైతే ఆధిపత్య ధోరణి ఉందో దాన్ని అడ్డుకోవడానికి ఏర్పడిన కూటమి. సో ఈ కూటమి పట్ల ట్రంప్ మొట్టమొదటి నుంచి కొంత అసంతృ అసంతృప్తితోనే ఉన్నాడు.
గుర్రుగానే ఉన్నాడు.
ఎందుకంటే ఈ కూటమే రేపు డాలర్ని కూడా సవాల్ చేయగలిగిన పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే ఈరోజు యూరోపియన్ దేశాలకు ఆ సత్తా లేదు. అందువల్ల ఈ కూటమి రేపు డాలర్ని కూడా సవాల్ చేస్తే, ఆల్రెడీ ఇప్పటికే బ్రిక్స్ కరెన్సీ అని చెప్పి ఈ ఐదు దేశాలు డాలర్ని వాణిజ్యానికి, దేశాల మధ్య వాణిజ్యానికి అంగీకరించవని ఇవన్నీ వస్తున్నాయి. అదే కానీ జరిగితే అతి పెద్ద మార్కెట్లు ఈరోజు డాలర్ని కాదంటే డాలర్ విలువ పడిపోతుంది.
ట్రంప్కి ఆగ్రహానికి కారణం ఇది కూడా ఒకటి.
యా, వాణిజ్యమే బేసిక్గా డాలర్ విలువ పడిపోయే దిశగా ఈ బ్రిక్స్ దేశాలు ప్రయత్నిస్తున్నాయి. తద్వారా అమెరికా ఎకానమీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు ఆయనకి మొట్టమొదటి నుంచి తన దేశాన్ని కాపాడుకోవాలి, ఎందుకంటే అమెరికా గతంలోలా ఈరోజు అమెరికా ఆర్థిక వ్యవస్థ లేదు, ఆ విషయం అందరూ అంగీకరిస్తున్నారు. అమెరికాకి గతంలో ఉన్న కాన్ఫిడెన్స్ ఆర్థిక విషయాల మీద ఈరోజు లేదు. ఎందుకంటే అది అమెరికా చేసుకున్నదే.
అవును.
అమెరికన్ పరిశ్రమలన్నీ, అమెరికన్ కంపెనీలన్నీ కూడా ఆయుధాన్ని ఆదాయాన్ని పెంచుకోవడానికి చైనాలోనో, వియత్నాంలోనో, భారతదేశంలోనో ఫ్యాక్టరీలు పెట్టుకున్నాయి. తమ యొక్క ఉత్పత్తి కేంద్రాలను ఇక్కడికి తరలించాయి, తరలించి లాభాలు ఆర్జించాయి. తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసి వాటిల్ని అమెరికాలో అదే రేటుకు అమ్మి లాభాలు ఆర్జించాయి. ఈరోజు ఆ లాభాలు వద్దనుకుంటే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. కానీ అక్కడున్న ప్రజల అవసరాలు చూస్తే అక్కడ ఆర్థిక వ్యవస్థ కూడా నిలబడాల్సిన అవసరం అక్కడ ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ చేస్తున్నది ఏంటంటే ఫస్ట్ మీరు అమెరికన్ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టండి, మీరు ప్రపంచాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అది కాదు, ముందు మన దేశాన్ని నిలబెట్టండి అని అని ఆయన అమెరికన్ ఎంఎన్సీలన్నిటికీ చెప్తున్నాడు. ఇక్కడ నిలబెట్టండి అంటే ఇక్కడ పరిశ్రమలు పెట్టండి, ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వండి, ఇక్కడ ఇది చేయండి, అంతేగాని మీరు లాభాలు వస్తున్నాయని చైనాకో వియత్నాంకో భారత్కో వెళ్ళొద్దు అనేది ఆయన ఎన్నికల సమయంలో చెప్పిన అంశమే, ఇప్పుడు చెప్తున్న అంశమే.
అవును
కాకపోతే ఇప్పుడు దీనికి తోడుగా ఈ రష్యా యుక్రెయిన్ ఈ వ్యవహారాలు ఎప్పుడైతే తోడయ్యాయో, రేపు ఒకవేళ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిపోయింది అనుకోండి, ట్రంప్ ఫోకస్ అంతా కూడా కేవలం వాణిజ్యానికి సంబంధించే ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆయన పెద్దగా చేయగలిగింది ఇంకా వేరే ఏం ఉండదు ప్రపంచ రాజకీయాల్లో. ఆయనకు చాలా క్లియరు, నేను మల్టీలేటరల్ ఫోరమ్స్ నాకొద్దు, ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితిని నేను గుర్తించను, ఇవన్నీ నాకు అవసరం లేదు, నా దేశం నా దేశ వాణిజ్య ప్రయోజనాలు నాకు ముఖ్యం అనుకునే వ్యక్తి.
డబ్ల్యూటీఓ కూడా.
అందుచేత ఇక్కడ ఏమైంది అని అంటే రాజకీయాలు వాణిజ్యం మళ్ళా కలిసేసరికి ఈ టారిఫ్లతో ట్రంప్ అన్ని దేశాలని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు.
కానీ అది ఏదైతే
ఆ భయాన్ని అందరూ అంగీకరించే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు
ఎవరు అంగీకరించట్లేదు కదా, ఇప్పుడు బ్రిక్స్ కంట్రీస్ ఏవి కూడా అంగీకరించట్లేదు.
బ్రెజిల్ ఎదురు తిరిగింది, సౌత్ ఆఫ్రికా ఎదురు తిరిగింది, చైనా పూర్తిగా ఆయన మాట వినడం లేదు, రష్యా సరే సరి, భారతదేశాన్ని ఆయన భయపెట్టాలని చూస్తున్నాడు, భారతదేశము వినడం లేదు.
అవును, వినడం లేదు.
ఎందుకు వింటుంది భారతదేశం కూడా? ఈరోజు ప్రధానంగా రెండు అంశాల మీదే మనకి అమెరికన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటు గత పదేళ్లుగా జరగడం లేదు. ప్రధానంగా ఏంటి? Dairy plus agriculture. మన భారతదేశంలో సుమారు అరవై ఐదు డెబ్బై శాతం ఈ అగ్రి ఎకానమీ మీద ఆధారపడి నడుస్తున్న వేళ, మన ప్రజలు ఉపాధి పొందుతున్న వేళ ఆ రెండింటిని ఏ ఏ ప్రధాని ఉన్నా కాంప్రమైజ్ చేయలేడు. అది మన్మోహన్ సింగ్ చేయలేదు కాంగ్రెస్ హయాంలో, ఆ తర్వాత వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేయలేడు. ఎందుకంటే అది చేస్తే భారతదేశానికి చాలా ఇబ్బందికరమైన పరిణామం ఏర్పడుతుంది. పెట్రోల్ సమస్య, పెట్రోల్ ఈరోజు రష్యాలో కాకపోతే ఇంకో చోట కొనుక్కోవచ్చు, కానీ భారతదేశానికి సంబంధించిన అగ్రికల్చరు, ఇది ఏదైతే పాల డైరీకి సంబంధించి ఫిషరీస్కి సంబంధించి ఉందో ఆ విషయాల్లో ఏ భారత ప్రధాని కాంప్రమైజ్ కాలేడు. ఎందుకంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది.
ఇప్పుడు అవి అవి దిగుమతి చేసుకోండి అంటాడు, అవి దిగుమతి చేసుకుంటే ఎలా?
వాటికి పర్మిషన్ ఇవ్వమంటాడు. బా అమెరికా యొక్క డైరీ ప్రోడక్ట్స్కి మీరు పర్మిషన్ ఇవ్వండి, అమెరికా కార్ను వీటిని మీరు దిగుమతి చేసుకోండి అనేది. ఇప్పుడు వీటిలో భారతదేశం ఎగుమతి చేసే స్థాయిలో ఉంది, భారతదేశానికి వీటి అవసరం లేదు
ఎకనామికల్ బ్లాక్మెయిలింగ్ కదా ఇదంతా.
ఇదంతా. సో అది జరగదని ట్రంప్కి తెలుసు. ఆయనకి ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే నేను చెప్పింది పూర్తిగా జరగట్లేదు, ట్రేడ్ పరంగానూ జరగట్లేదు, అట్లనే రష్యాకి సంబంధించి జరగట్లేదు. దాంతో ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మన మీద చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అది కొంతకాలానికి ఎట్లా టర్న్ అవుతుంది, ఈ పరిణామాలన్నీ ఎలా జరుగుతున్నాయి అన్నదాన్ని బట్టి మనం చేయాలి. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, టిట్ ఫర్ టాట్, చైనా వేసినట్లు మీరు కూడా టారిఫ్లు వేయండి. వేయాల్సిన అవసరం ఏంటి? ఆయన ఈ రోజు ఏం మాట్లాడతాడో రేపేం మాట్లాడతాడో తెలియని పరిస్థితుల్లో మీరు అలా ఆయనలాగానే మీరు వ్యవహరిస్తే దానికి పెద్ద అర్థం ఉండదు.
సో భారతదేశం తాను చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్పాలి, తను నిలబడాలనుకున్న చోట స్పష్టంగా నిలబడాలి. నువ్వు కాదు, రష్యా రేపు మమ్మల్ని, చైనా మమ్మల్ని ఇలానే దబాయిస్తానంటే కూడా మేము ఊరుకునే పరిస్థితుల్లో లేము.
We have ఇండిపెండెంట్ policy.
మాకు సర్వస్వతంత్రమైన పాలసీ ఉంటుంది. ఆ పాలసీ రేపు చైనా డిక్టేట్ చేసినా, రష్యా డిక్టేట్ చేసినా, యూరోప్ డిక్టేట్ చేసినా, లేదా అమెరికా డిక్టేట్ చేసినా వినే పరిస్థితుల్లో భారతదేశం లేదు. భారత ప్రయోజనాలు, భారతీయుల యొక్క ఏవైతే మౌలికమైన వ్యవహారాలు ఉన్నాయో వాటిల్లో మేము ఎవరిని వేలు పెట్టనీయము.
ఇంట్రెస్ట్లు ఉన్నాయి. కరెక్ట్.
ఇది భారతదేశం మొట్టమొదటి నుంచి కొంతమేర అటానమీ మెయింటైన్ చేసింది. నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఉన్న చోట అటానమీ మరింత బలిష్టంగా, పటిష్టంగా అమలవుతుంది.
అందుకే ఎక్కడ ఈ
ఇది అర్థం చేసుకోవడంలో ట్రంప్ కొంత ఎక్కడో విఫలమయ్యాడు అన్నకి మనకి అనిపించ అనిపిస్తున్న విషయం.
పేషెన్స్ లేదు అతనికి, బేసిక్గా పేషెన్స్ లేదు, ఓపిక లేదు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, మళ్ళీ వెంటనే వాటిని మార్చేసుకోవడం, ఇదంతా జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎస్సీఓ భేటీలో ఎలాగో మోదీ గారు వెళ్తున్నారు కాబట్టి దీని మీద ఏమైనా చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంటుందా చైనాతో పర్టికులర్గా, చైనాతో కానీ ఇతర దేశాలతో?
ఇప్పుడు చైనాతో చైనాతో ద్వైపాక్షికంగా సమావేశం జరగట్లేదు. మల్టీలేటరల్ ఫోరంలో ప్రధానమైన దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల మధ్య ట్రంప్ వ్యవహార శైలి మీద చర్చ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ ఒక్క దేశాన్ని వదిలిపెట్టలేదు. నిన్నగాక మొన్న శాంతి దిశగా సాగిన సిరియా మీద కూడా ఆయన ఆంక్షలు విధించాడు. సో ట్రంప్ ప్రతి దేశాన్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి దాని మీద చర్చ ఖచ్చితంగా జరుగుతుంది అక్కడ స్కో సమావేశంలో. దాంతోపాటు ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు రష్యా భారత్ల మధ్య సమావేశం జరిగిన, లేదా రష్యా చైనా అధ్యక్షుడిని కూడా కలుస్త మన భారత చైనా అధ్యక్షుడిని కూడా భారత ప్రధాని కలిసే అవకాశం ఉందని వస్తున్న వేళ ఖచ్చితంగా రెండు దేశాల మధ్య అంశాలు చర్చకు వస్తాయి. అట్లనే ప్రపంచంలో జరుగుతున్న అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ట్రంప్ వ్యవహార శైలి మీద కూడా చర్చించే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే మామూలుగా ఏంటంటే చైనాలో ఉన్నటువంటి న్యూస్ పేపర్స్లో కూడా ఈ మధ్య గత వారం రోజులు, వారం పది రోజుల నుంచి కూడా పాజిటివ్ ఆర్టికల్స్ వస్తున్నాయి భారత్ పైన. జనరల్గా రావు అక్కడ, కానీ ఇప్పుడు వస్తున్నాయి. అంటే they are also looking for ఒక ఫ్రెండ్లీ వాతావరణం కోసం కోరుకుంటున్నారు. అవసరానికి వద్దాం, అవసరానికి కోసమే అయి ఉండొచ్చు, బట్ ఏంటంటే కొంచెం టర్మ్స్ కోరు ఫ్రెండ్లీ టర్మ్స్ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది.
అంటే ఇక్కడ చైనా కానీ భారతదేశంలో రాహుల్ గాంధీ గారు కానీ ఆశించింది ఏంటంటే ట్రంప్ ఎలా అంటే అలా భారతదేశం మాట్లాడేస్తుందేమో, భారతదేశ వ్యవహార శైలి నరేంద్ర మోడీ గారికి ట్రంప్కి మధ్య ఉన్న సాన్నిహిత్యం కారణంగా నరేంద్ర మోడీ గారు ఆ టర్న్ తీసుకుంటారని వీళ్ళు ఊహించారు. కానీ ఆయన ఎదురొడ్డి నిలబడతాడని చెప్పి వీళ్ళు అనుకోలే, సరెండర్ కాలే.
సరెండర్ అవలా,
ఎప్పుడైతే సరెండర్ కాలేదో చైనా కూడా విషయం అర్థమైంది. భారతదేశం కూడా కొన్ని సందర్భాల్లో గట్టిగా నిలబడుతుందన్న విషయం తెలిసిన తర్వాత చైనాకు కూడా ఒక రకంగా సంతోషకరమైన విషయం. ట్రంప్తో పోటీ పడడానికి, పోరాడడానికి నేను ఒక్కడే కాదు, ఇంకొక బలమైన ప్రత్యర్థి కూడా ఈరోజు ట్రంప్కి తయారవుతున్నాడు అంటే అది కూడా చైనాకు, చైనాలో ఉన్న విశ్లేషకులకి సంతోషాన్ని కలిగించే విషయం.
మరొకరు దొరికి
ఆ సంతోషం ఇంకా భారతదేశంలో ఉన్న ప్రతిపక్షాలకు కలగలేదు. ఇంకా ప్రతిపక్షాలు ఇప్పటికీ కూడా ట్రంప్కి లొంగిపోతున్నాడు, ట్రంప్కి ఇదైపోతున్నాడు, ట్రంప్ మనల్ని ఆడిస్తున్నాడు అంటున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్ గట్టిగా నిలబడేసరికి ఈరోజు ప్రతిపక్షాల్లో కూడా మాట రావట్లేదు. మీరు కొంత ఇంకొక అంశం ఇక్కడ భారతదేశంలో ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటి ట్రంప్ పదవీ కాలంలో భారతదేశం ఇంత అచంచలమైన ట్రంప్తో పొందాల్సిన లాభాన్నంతా పొందింది ఫస్ట్ టర్మ్లో.
ఫస్ట్ టర్మ్.
ట్రంప్ వ్యవహార శైలి ఇలా ఉంటుంది అని అందరికీ తెలుసు, భారతదేశానికి, భారతదేశంలో రాజకీయ పక్షాలకి తెలుసు. మనం చేయగలిగింది ఏంది? మంచి ఫస్ట్ ఒక స్నేహస్తాన్ని ఇవ్వడం మనం చేయగలిగింది. అది అందిపుచ్చుకోలేకపోతే ప్రత్యర్థి దా విఫలమైతే మనం దానికి తగ్గట్లుగా ప్రవర్తిస్తాం. అంతేగాని అతను వస్తున్నాడు, అతను మనల్ని శత్రువుగా భావిస్తున్నాడని మనం అనుకోం కదా. మొట్టమొదటి టర్మ్లో భారతదేశం చాలా ప్రయోజనాలని పొందింది. ఆ ప్రయోజనాలు ఇచ్చిన వ్యక్తిగా మనం స్నేహస్తాన్ని ఇచ్చాం. ఆ స్నేహస్తం దాన్ని అతను నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో వచ్చినప్పుడు భారతదేశం ఎదురొడ్డి నిలబడుతుంది.
అదే జరుగుతుంది,
అదే జరుగుతోంది. కాబట్టి ఇక్కడ గతంలో మీరు స్నేహస్తం ఇచ్చారు, గతంలో హౌడీ మోడీ అని ఇద్దరూ తిరిగారు. ఆ రోజు ఆయన పదవిలో ఉన్నాడు, తిరిగాము, మనకు కావాల్సిన ప్రయోజనాలు సాధించుకున్నాం.
అయిపోయింది.
ఈరోజు నువ్వు నాకు కావాల్సిన ప్రయోజనాలు దెబ్బ కొడతాను అంటే మేము ఎదురిస్తాం.
ఎదిరిస్తాం, పోరాటం చేస్తాం.
ఇక్కడ మా దేశ ప్రయోజనాలు ముఖ్యం. ఆ రోజు మంచి జరిగింది, జరిపించుకున్నాం. ఈరోజు మంచి జరగట్లేదంటే ఎదురొడ్డి నిలబడతాం. ఈ విషయాన్ని భారతదేశ పౌరులకి చెప్పకుండా ప్రతిపక్షాలు రాద్ధాంతం చేయడం అనేది ఒక రకంగా వినే పరిస్థితుల్లో ఈరోజు ప్రజానీకం కూడా లేదు. ప్రజానీకానికి అర్థమవుతోంది మొత్తం వ్యవహారం.
కరెక్ట్. అది ప్రతిపక్షాలు అలా వ్యవహరించడం నిజంగా దురదృష్టకరం. Anyhow, thank you thank you Parthasarathi గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే. మరి ఈ అంశానికి సంబంధించి చాలా రాబోయే రెండు మూడు వారాల్లో చాలా సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. చాలా ఒకటి ప్రధాని మోదీ చైనా పర్యటన కావచ్చు, అలాగే పుతిన్ భారత్కు రావడం కావచ్చు, ఇవన్నీ కూడా దీంతో అమెరికా మీద మరింత ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంది. ట్రంప్ తన నిర్ణయాన్ని ఈ టారిఫ్ల విషయంలో మార్చుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయవచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయవచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.